పితా పుత్ర పవిత్రాత్మ నామమున మన నాథుడైన యేసు క్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో నుందురుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి సువార్త పఠనము ద్వారా క్రీస్తు ప్రభువులు వారు మనందరికీ కూడా ఒక చక్కని ఉపమానమును బోధిస్తూ, ఈ ఉపమానము ద్వారా మనందరినీ కూడా దేవుని సేవకులుగా, దేవుడే మన యజమానిగా, నిన్ను నన్ను మనందరినీ కూడా ఆయన భోజనపు బల్ల వద్దకు దేవుడు మనల్ని పిలిచినట్లుగా ప్రభువులు వారు తెలియచేయుచున్నారు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరము కూడా ఆయన సేవకులము. ప్రియ విశ్వాసులారా, నిన్ను నన్ను మనందరినీ కూడా ప్రభువు తన బలిపీఠ పరిచర్య యందు గురువులుగా, అభిషక్తులుగా పిలుచుకున్నాడు. అదే రీతిగా తన యొక్క కుటుంబమునందు తల్లిదండ్రులుగా, కుటుంబ యజమాని యజమానురాలుగా, పోషకకర్తలుగా, దేవుని యొక్క కుటుంబమును నడిపెడి వారిగా ప్రభువు పిలుచుకుని ఉన్నారు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సేవ యందు అది బలిపీఠ పరిచర్య అయినా కుటుంబ భారమైన ఈ రెండింటి యందు కూడా మనమందరము సేవకులమే, అయోగ్యులమైన సేవకులమే, దేవునికి కట్టుబడి ఉన్నవారమే. దేవుడు మన పైన ఉన్నవాడు, ఆయనకు తప్పనిసరిగా నీవు నేను మనందరము కూడా జవాబుదారీతనముగా ఉండాలి. అనేక సార్లు దేవుడు మనకు అప్పగించినటువంటి ఈ పరిచర్యనందు ప్రియ సహోదరి సహోదరులారా, నీవు నేనే మనమందరము కూడా మన మన పరిచర్యలలో మనమే, మన తర్వాత ఇంకెవరు లేరు, మన పైన ఇంకెవరు లేరు అన్నట్లుగా జవాబుదారీతనము లేకుండా పనిచేయుచున్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, దైవ పరిచర్యనందు మనమందరము కూడా జవాబుదారీతనముతో పనిచేయుట మాత్రమే కాక మనమందరము నిమిత్త మాత్రులమని, కేవలము అయోగ్యులమైన సేవకులమని, దేవుడు అప్పగించినటువంటి పనియందు మనమందరము కూడా నమ్మకముతో పనిచేయవలనని, దేవునికి తప్పనిసరిగా లెక్క అప్పజెప్పవలనని మనమందరము కూడా ఎరిగి, ప్రియ సహోదరి సహోదరులారా, నమ్మకముతో దేవుడు అప్పగించిన పనిని చేస్తూ ప్రభువు యొక్క పాదముల చెంత మనమందరము కూడా ఆయనని కీర్తించి ఘనపరుచుకుందాం. కొద్దిసేపు కనులు మూసుకొని దేవుడు నీకు అప్పగించినటువంటి కుటుంబ పరిచర్య యందు మరి నీవు నేను మనందరము కూడా ఏ విధముగా నీ బిడ్డలను, నీ భర్తను, నీ భార్యను నడిపించుకొనుచున్నావు?
దేవుడు తెలియచేసిన రీతిగా నీ కుటుంబాన్ని నడిపిస్తూ ఉన్నావా? బలిపీఠ పరిచర్య యందు మరి నేను అభిషిక్త గురువుగా ఏ విధముగా పనిచేయుచున్నాను? దేవుని యొక్క చిత్తమును, సంకల్పమును నెరవేర్చుచున్నానా? కేవలము లోకిష్టమైనటువంటి నా ఆశలతో పనిచేయుచున్నానా? ఆ విధముగా మన సంకల్పము కొరకు, మన ఇష్టాయిష్టముల కొరకు ఆయన పరిచర్యలు చేసినట్లయితే గనక, ఆయన సన్నిధిలో బాధపడుతూ, పాపమును, బలహీనతను ఒప్పుకుంటూ, దేవునిని లెక్క కట్టనటువంటి ప్రతి అహంభావపు, అహంకారపు స్థితిని పసిగట్టి, దేవుని సన్నిధిలో ఈ పాపమును ఒప్పుకుంటూ ఆయన యొక్క మహాపాప క్షమాపణను అడిగి వేడుకుందాం. సర్వశక్తిగల సర్వేశ్వరుని చెంతను,